నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. పల్నాడులో జరిగిన జంట హత్య కేసుకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్కి అయితే సుప్రీంకోర్టులో అయితే బెయిల్ ఇచ్చింది. అది వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది. మరి ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చింది, ఎందుకు బెయిల్ ఇచ్చేం రానని. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ఇది జరిగి కూడా చాలా రోజులు అయిపోయింది, కానీ ఈ మధ్య ఇప్పుడు తెర మీదకి వచ్చింది ఏంటంటే జంట హత్యల కేసుకు సంబంధించి పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అయితే సుప్రీంకోర్టులో అయితే బెయిల్ వచ్చింది. దీన్ని ఎలా చూడాలి మేడం?
వాళ్ళ ఇంటి పేరు పిన్నెల్లి అనేది పులులని, కానీ చేసింది ఏంటి పనులంటే గోడ మీద పిల్లి మాదిరి పనులు. నిజంగా ఏం చేశారు వీళ్ళు? ఎక్కడ ఎలా అంటే అక్కడ అధికారంలోకి కూటమి ప్రభుత్వం రాగానే టీడీపీ గెలిచి బ్రహ్మ నాయుడు గారు వచ్చారు అధికారంలోకి. మరి ఎమ్మెల్యేగా ఆయన గెలిచిన తర్వాత వీళ్ళు పల్నాడు వదిలిపెట్టేసి హైదరాబాద్ పరిగెత్తి పారిపోయారు. అసలు ఈవీఎం ధ్వంసం కేసులు అయితే ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు ఎవరైతే పిన్నెల్లి వెంకటరామరెడ్డి ఉన్నాడో అతను ఆ రోజున బాత్రూంలో విండోలోంచి పారిపోయాడు అనేది మనం ఇప్పటి వరకు వింటూనే ఉన్నాం. ఎక్కడున్నాడో కూడా ఆచూకీ తెలియని పరిస్థితి. మరి ఇన్ని విధాలుగా వీళ్ళు గతంలో మీసాలు మెలేసి పల్నాడిని దశాబ్దాలుగా గజగజ వణికేటట్టు చేసి ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేసి వీళ్ళ రౌడీయిజాన్ని చలాయించారు. అంటే వీళ్ళ అరాచకాలు తప్పించి మంచి చేసింది లేదని అక్కడ ప్రజలందరూ కూడా ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్నది. కానీ ఈ రోజున జంట హత్యల కేసులో గతంలో సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చింది. ఆ రోజు మనం వీడియో కూడా చేసుకున్నాం, అసలు బెయిల్ ఇవ్వదు అని మనం మాట్లాడుకున్నాం, కానీ ఇచ్చింది. కానీ ఈ రోజున అదే సుప్రీంకోర్టు గౌరవ న్యాయమూర్తి అప్పుడప్పుడు మేము కూడా తప్పటడుగులు వేస్తాము, మరి జరిగిన పొరపాటుని సరిదిద్దుకుంటాము, దీని మీద మళ్ళీ ఇంకొక వారం రోజుల్లో మరి దానికి సంబంధించిన వివరాలు తీసుకునే ప్రయత్నంలో ఉన్నారు. జంట హత్యలు ఇద్దరు మనుషులను చంపేశారు. గతంలో ఈవీఎం ధ్వంసం చేశాడు తోట చంద్రయ్య, పట్ట పగలు అతని గొంతుని ఏ విధంగా కోసారో చూశారు. ఇన్ని దారుణాలతోడు గతంలో ఇంకా చాలా అరాచకాలు చేశారు బ్రదర్స్. అంటే ఈ జంట హత్యల కేసులో జంటగా అన్నదమ్ములు ఇద్దరు జైలుకి వెళ్ళబోతున్నారా? ఖచ్చితంగా వెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. వీళ్ళు పాపాల పెద్దిరెడ్డిలాగా, వీళ్ళు ఒక మారీచ సుబాహుల్లాగా చాలా అరాచకాలు చేశారు, చాలా అన్యాయాలు చేశారు. చాలా ఆ రోజు చూసాం, ఈవీఎం ధ్వంసం చేస్తుందే కాక నీచాతి నీచంగా భయంకరమైన అబ్యూజింగ్ వర్డ్స్ యూస్ చేస్తూ నడి రోడ్డు మీద మహిళలతో చాలా అసభ్యంగా ప్రవర్తిస్తూ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నడుస్తూ వెళ్ళింది. మనం వీడియోలో పబ్లిక్ గా చూసాం. మరి ఇంత ఘోరంగా వాళ్ళు చేసిన తీరుకి పనికి ఎందుకు వాళ్ళని క్షమించాలి? మనిషి ప్రాణం అంటే వీళ్ళు అసలు జగన్మోహన్ రెడ్డిని ప్రజలందరూ జలగలాగా రక్తం పీల్చాడంటే వీళ్ళు పిన్నెల్లి నల్లిలాగా రక్తం పీల్చాడు మనుషులది, అంతే ఉంది. అంత దారుణంగా వాళ్ళ గొంతు కోసేసి అంటే ప్రజల ప్రాణాలు తీయటం అంత ఈజీగా ఉంది వాళ్ళకి.
వీళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళందరూ ఇలానే ఉంటారా అంటే ఆ మధ్య పేరు నాని చెప్పినట్లుగా నైట్ నైట్ వేసేయండి, పొద్దున్నే పరామర్శించండి, రపరప నరికేయండి అని చెప్పేసి మాట్లాడాడు. వీళ్ళందరూ కూడా ఏం మెసేజ్ ఇస్తున్నారు? ప్రాణాలు తీయటం అంటే అంత ఆషామాషినా? మరి ప్రజల ప్రాణాలు కాపాడాలి, వాళ్ళ ఆస్తులను కాపాడాలి, వాళ్ళకు మనం భరోసాగా ఉండాలి, ప్రజా ప్రతినిధులుగా ఉన్నామన్న విషయం మర్చిపోయి వాళ్ళ ప్రాణాలు తీసేసి వాళ్ళ ఆస్తులను కూడా వీళ్ళు స్వాధీనం చేసుకొని భూ కబ్జాలు చేసేసి వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటి నుంచి మనం చూసాం 2019 నుంచి 24 వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని అన్యాయాలు, అక్రమాలు, ఇవన్నీ ఎంతమంది ఆక్రందనలు వింటూ వచ్చాము. మరి ఈ రోజున ఖచ్చితంగా గౌరవ న్యాయస్థానం మేము ఇలాంటి పొరపాటు చేశాము, మేము కూడా ఇలాంటి పొరపాట్లు జరుగుతాయి కాబట్టి మమ్మల్ని అలర్ట్గా ఉంచాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉన్నదనే చిన్న మెసేజ్ తోటి బయటకు వచ్చింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ స్వాగతిస్తున్నాం. ప్రతి ఒక్కరం కూడా నిజంగా ఇలాంటివి ఎవరికైనా సరే చిన్న చిన్న తప్పుడు అడుగులు ఉంటాయి, సరిదిద్దుకుంటే చాలా గొప్పది. ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటూ ప్రజలు కూడా ఆ గౌరవాన్ని ఇస్తూ గౌరవ న్యాయస్థానాలను అందరూ ఏం కోరుకుంటున్నారంటే దయచేసి ఆ సిస్టమ్ అనేది మార్చండి, దయచేసి ఇట్లాంటి వ్యక్తుల్ని బయట తిరగనివ్వకండి. ఈ రోజున వేల మంది ప్రాణాలు పోగొట్టుకున్న మద్యం కుంభకోణం కానివ్వండి, ఎంతో మంది ప్రాణాలు వాళ్ళ ఆరోగ్యాలు చెడిపోయి లోపల ఉన్న అవయవాలన్నీ పాడైపోయి బెడ్ రిడెన్ గా ఉండి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఆ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంటి? దయించి అవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని ప్రజలను రక్షించే వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండాలి కానీ భక్షించే వాళ్ళు కాదు అనేది మెసేజ్ ఇవ్వాలి. అదొక న్యాయస్థానానికే చెందిద్ది, ఎవరు కూడా దాన్ని మార్చలేరు. కేవలం వాళ్ళు ఇచ్చే తీర్పు మీదే ప్రజల జీవితాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళని వదలకూడదు అని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా
మరి మేడం, ఈ కుటుంబానికి బాధ్యత ఏంది మేడం అయితే ఇప్పుడు చనిపోయిన వాళ్ళకి?
ఇక్కడ అసలు బాధ్యత కాదు, వీళ్ళు తప్పించుకున్నారు చక్కగా, ముందస్తు బెయిల్కి అప్లై చేశారు, కోర్టు కూడా ఆ రోజున ఇచ్చింది. మరి ఈ రోజున వీళ్ళని అరెస్ట్ చేయాలి, మరి దానికి ఆ బాధిత కుటుంబాలకి ఏంటి, వాళ్ళ నష్టపరిహారం ఏంటి, ఆ రోజున ఏం జరిగింది? ఆ స్కార్పియో వ్యాన్తో కొట్టేశారు బైక్ మీద వచ్చే వ్యక్తుల్ని, నిర్దాక్షిణ్యంగా అక్కడ పడిపోయి ఉన్నారు. ఆ రోజున ఆ వీడియో చూస్తే ఆ రక్తపు మడుగులో పడి ఉన్న వాళ్ళని చూస్తుంటే ఎంత భయానకమైన సంఘటన అంటే అంత భయంకరమైన సంఘటన. మరి అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఈ రోజున ఏం ఎరగనట్లుగా వచ్చేసి బెయిల్ తీసేసుకుని తిరుగుతున్నారు. అంత ఆషామాషి అయిన విషయం కాదు కదా. ఈ రోజున ఇట్లాంటి వ్యక్తులు సమాజంలో ఎంత కీడు చేసే వ్యక్తులను క్షమించాలా? మరి ఆ కుటుంబాలకి ఏంటి వీళ్ళు పరిహారం? వీళ్ళకి శిక్ష ఒకటే కాదు కదా, మరి ఆ కుటుంబ పరిస్థితి ఏంటి, దాంట్లో ఉన్న పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళను కూడా పరిగణలో తీసుకొని వాళ్ళకి ఎలాంటి హెల్ప్ చేయగలదో గౌరవ న్యాయస్థానం దాని గురించి కూడా ఆలోచించాలని అక్కడ ఉన్న వాళ్ళందరూ కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఇట్లాంటి వ్యక్తులు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వీళ్ళని ప్రోత్సహిస్తున్నారు?
ఇట్లాంటి ఆరోపణలు వచ్చినప్పుడు కూటమి ప్రభుత్వం ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారిని టీడీపీ గవర్నమెంట్లో చూస్తున్నాం. ఏ చిన్న ఆరోపణ జరిగినా వెంటనే సస్పెండ్ చేసేస్తున్నారు.
మరి ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బెయిల్ వచ్చిందంటున్నారు సుప్రీంకోర్టులో, మరి వాళ్ళకి అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు ఇప్పుడు? మరి
ఇప్పుడు బెయిల్ వచ్చింది, ఆ బెయిల్ ఇచ్చినందుకే సుప్రీంకోర్టు మేము తప్పుడు అడుగు వేస్తామని ఒప్పుకుంది. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు దాని మీద పూర్తి విచారణ వారం రోజుల్లో స్టార్ట్ చేస్తారు. అందులో ఒక హత్య కాదు, జంట హత్యల్లో మేము బెయిల్ ఇవ్వటం ఏంటి అని తనను తానే క్వశ్చన్ చేసుకున్న పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళ మీద వాళ్ళని ఇన్వెస్టిగేషన్ చేస్తారు, ఇంట్రాగేషన్ జరిగిద్ది, వీళ్ళని అరెస్ట్ చేయాలి, అదుపులో తీసుకొని ఏంటి అనేది పూర్తి విచారణ జరిపిన తర్వాత అసలు ఆ స్కార్పియో వ్యాన్ ఎవరిది, ఎవరు చంపమన్నారు, ఏ విధంగా ఎంతమంది దీంట్లో ఉన్నారు, ఆ రోజున అరెస్ట్ అయిన వ్యక్తులు కొంతమందే. కానీ ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వెంకటరామరెడ్డి వీళ్ళిద్దరు అరాచకాలు అన్నీ ఇన్ని కాదు, ఇదొక్కటే అంటే కాదు, చాలా ఉన్నాయి. వీటన్నిటితో పాటుగా ఈ రోజున ఇద్దరు మనుషుల్ని ప్రాణాలతో లేకుండా చేసినప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితి ఏంటిది అన్ని ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా వీళ్ళకైతే శిక్ష పడి తీరాలని ప్రతి ఒక్కరైతే కోరుకుంటున్నారు.
సో ఇదని చూశారు కదా, జంట హత్య కేసుకు సంబంధించి ఇంకా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి బ్రదర్స్కి ఇద్దరికైతే ఇంకా అరెస్ట్ తప్పదని మనకైతే వార్త వస్తుంది. ఇంకేం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
నమస్తే అమ్మ.